జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న సుధాకర్ రెడ్డి గారి కూతురు నిఖితారెడ్డి గ్రూప్ 1 ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో 8వ ర్యాంకు, మల్టీ జోన్ 2వ ర్యాంకు సాధించిన సందర్భంగా చేగుంట పాఠశాల ఉపాధ్యాయులు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఐతా పరంజ్యోతి మాట్లాడుతూ, తల్లిదండ్రులు పిల్లలు పుట్టగానే సంతోషం కంటే వారు ప్రయోజకులు అయినప్పుడే సంతోషం ఎక్కువగా ఉంటుందని, ఒక మారుమూల గ్రామంలో పుట్టి రాష్ట్ర స్థాయిలో 8వ ర్యాంకు సాధించడం చాలా సంతోషమని, త్వరలో డిప్యూటీ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సమాజానికి సేవ చేయాలని, దేశంలోనే మంచి డిప్యూటీ కలెక్టర్గా గుర్తింపు పొందాలని, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు కూడా భవిష్యత్తులో మంచి స్థానంలో ఉండాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో చేగుంట ఎంఈఓ నీరజ, రాజేశ్వర్, సుధాకర్ రెడ్డి, రాధ, రమ, చల్లా లక్ష్మణ్, సురేందర్, శారద, వెంకటేష్, భవానీ, రేఖ, శ్రీవాణి, సరస్వతి, పులి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇలాగే పెద్దవాళ్ళు చెప్పిన మాటలు, గురువులు చెప్పిన మాటలు విని ఈ స్థాయిలో ఇక్కడ కూర్చున్నది. మీరు కూడా శ్రద్ధగా మీకంటూ ఒక ఎయిమ్ ఉండాలి, సంకల్పం గట్టిగా ఉండాలి. ఉండి నేను కూడా ఆ స్థానంలో ఉండాలి, నేను కూడా ఒక సన్మానం పొందాలనే ఆలోచన మీకుంటే మీరు కూడా వస్తారు. తప్పకుండా మన ఆలోచన విధానం పాజిటివ్ ఉండాలి. నేను కూడా ఒక స్థానంలో కూర్చోవాలి, మీకు కూడా బలమైన సంకల్పం ఉండాలి, దృఢ సంకల్పం ఉండాలి. ఇప్పుడు మీరు ఇప్పటిదాకా చెప్పింది ఏం విన్నారు మీరు? నాకేం తెలియదు అంటారు. కాబట్టి అలా కాదు. ఇలా నిఖితారెడ్డి గారు చూస్తుంటే చాలా సంతోషంగా ఉన్నది. మన మెదక్ జిల్లా హత్నూరా మండలం చిన్న గ్రామంలో జన్మించింది. వాళ్ళ తల్లిదండ్రుల సపోర్ట్తోని ఈరోజు ఈ స్థాయికి చేరింది. ఆమె 2017లో బీటెక్ కంప్లీట్ చేసినప్పుడే ఆమెకు కూడా ఏదో ఒక జాబ్ వస్తుండే, 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు జాబ్ వస్తుండే. కానీ అలా కాదు, నేను కూడా సొసైటీకి ఏమైనా చేయాలి, నేను ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి, దాని గురించే కృషి చేయాలని చెప్పేసి ఒక 5 సంవత్సరాల నుండి కఠిన శ్రమ, డైలీ 8 నుంచి 10 గంటలు శ్రమించి ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. అలా అని చెప్పేసి డైలీ ఫోన్ చూస్తూ కూర్చోలే, మీలాగా యూట్యూబ్లు ఆ ట్యూబ్లు అని కూర్చోలే, ఫోన్ పక్కన పడేసింది, ఇవాళ ఈ స్థానంలో కూర్చున్నది. అంతేనా మేడం? కాబట్టి మీరు కూడా ఫోన్ కాదు జీవితంలో, ఫోన్ పక్కన పడేస్తేనే ఈ స్థానంలో కూర్చోవచ్చు. ఇంటికి పోగానే ఫోన్ చూడడం కాదు, మనకంటే ఒకటి ఉండాలి. ఇప్పుడు మొన్ననే 10th class exams అయిపోయింది, నెక్స్ట్ అప్కమింగ్ 9th వాళ్ళు 10thకి వెళ్ళిపోతారు. 10thకు రావడం కాదు, ఈ 10th నుంచి మళ్ళీ మనకు ఎన్నో ఉన్నాయి. ఇంకా 10th అనేది లాస్ట్, ఈ స్కూల్ డేస్లో మీకు 10th last, దాని తర్వాత మీ భవిష్యత్తు అంతా మీ చేతుల్లో ఉంది. ఇంటర్మీడియట్, బీటెక్ ఏం చేస్తారా? అలాగా మీకంటూ ఒక గోల్ ఉండాలి. ఈ మేడం గారు నేను డిప్యూటీ కలెక్టర్ అవుతానని చెప్పేసి వేరే ఏ ఎగ్జామ్ రాయలేదు.
డిప్యూటీ కలెక్టర్ కావాలనుకున్నది. ఈ రోజు ఆమె డిప్యూటీ కలెక్టర్గా అతి కొద్ది కాలంలో ఛార్జ్ కూడా తీసుకుంటుంది. ఏ జిల్లాకి వేసినా ఆ జిల్లా కూడా వాళ్ళందరూ కూడా ఆ మేడంను ప్రశంసించే విధంగా ఆమె కార్యక్రమాలు చేపడుతుందని గర్వపడుతున్నాను. చేస్తాను కూడా ఒక ఆశపడుతున్నాను. మీరు ఎక్కడ చేసినా కానీ ఆ జిల్లాకు మంచి పేరు రావాలి. ఆ జిల్లాలో ఎవరు ఈ మేడం అంటే మెదక్ జిల్లా అంటే మా మెదక్ జిల్లాకు పేరు రావాలి. అలాగే ఈ స్కూల్లో పనిచేసినందుకు మీ నాన్నగారికి, మా ఊరుకు, మా స్కూల్ కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ఈ స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్తున్నాను.
గ్రామంలో హత్నూర మండలం నర్సాపూర్ ప్రాంతం దగ్గరలో 1/7/1996 నాడు శ్రీ సుధాకర్ రెడ్డి పద్మ దంపతులకు, పుణ్య దంపతులకు జన్మించినారు. మరి 1 నుంచి 6వ తరగతి వరకు కూడా లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చదువుకోవడం జరిగింది. 10th class Saraswati శిశు మందిర్లో విద్యను అభ్యసించడం జరిగింది. ఇంటర్ గాయత్రి జూనియర్ కాలేజీలో కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈసీఈలో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఈసీఈలో టాపర్గా గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఇంకా 10th క్లాస్లో రంగారెడ్డి డిస్టిక్లో థర్డ్ ర్యాంక్ సాధించి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ గవర్నర్ శ్రీ రోశయ్య గారి చేత అవార్డు కూడా అందుకోవడం జరిగింది. రోశయ్య గారి చేత కూడా అవార్డు అందుకోవడం జరిగింది. అదేవిధంగా అంచెలంచెలుగా ఎదుగుతూ పట్టిన పట్టును విడవకుండా తాను ఏ లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకుందో ఆ లక్ష్యాన్ని చేరే వరకు కూడా విశ్రమించకుండా తన కలను సాకారం చేసుకున్నటువంటి వారు నిఖితారెడ్డి గారు. అదేవిధంగా రోశయ్య గారు ఇంకా బండారు లక్ష్మణ్ గారి చేతుల మీద కూడా సన్మానం పొందడం జరిగింది నిఖితారెడ్డి గారు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఏదైతే లక్ష్యం పెట్టుకుంటారో, ఆటంకాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కానీ మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం చేరే వరకు కూడా విశ్రమించొద్దు. ఖచ్చితంగా ఏ లక్ష్యం పెట్టుకున్నామో ఆ లక్ష్యం సాధించాలి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ నిఖితారెడ్డి గారు. నిఖితారెడ్డి గారిని మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఖచ్చితంగా మన పాఠశాల నుంచి కూడా Deputy collector, collector, group 2 ఆఫీసర్స్గా మిమ్మల్ని మేమందరం కూడా చూడాలి. అట్లా చూసినప్పుడే మీరు మా స్టూడెంట్ పలానా deputy collector, collector, group 1 officer అని చూసినామనుకో, అంతకు మించినటువంటి గర్వకారణం ఉండదు. మీకు అందరు తెలుసు, రామకృష్ణ పరమహంస ఎట్లా ప్రపంచానికి పరిచయం అయిందంటే ఎవరి వల్ల? శిష్యుడైనటువంటి వివేకానందుని వల్లని. శిష్యుడైనటువంటి వివేకానందుడు. వివేకానందుడు అమెరికాలోని చికాగోలో సర్వమత సభల్లో చాలా చక్కగా ప్రసంగించి యావత్ ప్రపంచాన్ని ఆకర్షించినటువంటి మహానుభావుడు. ఆయన గురించి తెలుసుకుంటే ఆయన యొక్క గురువు ఎవరని తెలిసింది? రామకృష్ణ పరమహంస. కాబట్టి చక్కగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి రామకృష్ణ పరమహంస వివేకానందుని. కాబట్టి అట్లా మీరు ప్రయోజకులైతే మాకు కూడా గర్వకారణం ఉంటే మేము కూడా చదువు చెప్పినందుకు సంతోషపడతాం.